ఉసిరికాయ చారు చేస్తున్నాను. ఇదిగోండి 2 ఉసిరికాయలు కోసుకున్నాను. ధనియాలు, లవంగాలు, దాల్చిన చెక్క, జీలకర్ర, దీంట్లో వెల్లుల్లిపాయలు వేస్తాను. కొద్దిగా కొబ్బరి వేసాను, ఎండు కొబ్బరి. ఇదిగోండి చింతపండు రసం పిండుకున్నాను. 2 టమాటాలు, ఈ 2 టమాటాలు కూడా మిక్సీ వేస్తాను అనమాట. చూద్దరుగా ఇదిగోండి పేస్ట్. దీంట్లో వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయ అనమాట, చాలా చిన్న ఉల్లిపాయ, టమాటా, ఎండు కొబ్బరి, ఉసిరికాయ, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, జీలకర్ర, ఎండు కొబ్బరి కూడా వేసాను అనమాట. ఇంకా అంతే, ఇవి ఈ రసంలో కలిపేసుకోవడం అనమాట. ఇదిగోండి పొయ్యి మీద పెట్టేశాను, పసుపు వేసి పొయ్యి మీద పెట్టేసాను. కాగినాక తాలింపు వేసుకోవడమే. తాలింపు వేసుకొని కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు వేసుకొని తాలింపు వేసుకుంటే బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి.